ఏపీలో కొత్తగా ఈవీ పాలసీని అయితే తీసుకురావడం జరిగింది. విద్యుత్ వాహనాల కొనుగోలుపై ఐదు శాతం రాయితీ అయితే ఇవ్వబోతున్నారన్నమాట. ఐదేళ్ల పాటు రోడ్ ట్యాక్స్ కూడా మినహాయించబోతూ ఉన్నారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో విద్యుత్ వాహనాల వినియోగాన్ని పెంచడం ద్వారా పర్యావరణ అనుకూల రవాణా వ్యవస్థను అభివృద్ధి పరచాలనే లక్ష్యంతో ఎలక్ట్రిటీ మొబిలిటీ అంటే ఎలక్ట్రిక్ మొబిలిటీ పాలసీని ఫోర్ పాయింట్ వన్ అయితే ప్రభుత్వం రూపొందించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్య పాలసీ నిబంధనలు అమల్లో ఉంటాయని చెప్పేసి పేర్కొన్నారు. విద్యుత్ వాహనాల తయారీతో పాటు తయారీదారులతో పాటు కొనుగోలుదారులకు కూడా రాయితీలు అయితే ప్రకటించింది. విద్యుత్తుతో నడిచే ఇక్కడ ద్విచక్ర వాహనాలు, ఆటోలు, బస్సులు, రవాణా వాహనాలు, ట్రాక్టర్లకు ఎక్స్షోరూమ్ ధరలు ఐదు శాతం రాయితీ వర్తిస్తుంది. ఆర్వీఎస్ఎస్ ఆపరేటర్ నుంచి certificate of certificate of deposit తీసుకుంటే ధరలో పది శాతం రాయితీ ఉంటుంది. రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు కూడా మాత్రమే ఈ ప్రోత్సాహకాలు అయితే వర్తిస్తుంది. రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ చేసుకున్న అన్ని విద్యుత్ వాహనాలకు ఐదేళ్ల పాటు రోడ్డు ట్యాక్స్ మినహాయింపు అయితే ఉంటుంది. హైబ్రిడ్ నాలుగు చక్రాల వాహనాలకు మినహాయింపు అయితే వర్తించదని చెప్పేసి చెప్పారు. ఎక్స్ షోరూమ్ ధరకు కూడా పరిమితి అయితే విధించిందనమాట. ద్విచక్ర వాహనానికి గరిష్టంగా లక్ష, త్రిచక్ర వాహనానికి రెండు లక్షలు, సరుకు రవాణా వాహనానికి ఐదు లక్షలు, ట్రాక్టర్కు ఆరు లక్షలు, విద్యుత్ బస్సుకు రెండు కోట్ల వరకు పరిమితి అయితే తీసుకొని రాయితీ అయితే వర్తింపజేస్తారు. మొదటి ఐదు వేల ఎలక్ట్రిక్ అంటే ఐదు వేల ఛార్జింగ్ కేంద్రాలను కూడా ఏర్పాటు చేసే వారికి ఖర్చులో ఇరవై శాతం గరిష్టంగా మూడు లక్షల వరకు రాయితీ ఇస్తామని చెప్పారు. పాలసీ లక్ష్యాలు చూసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రెండు లక్షల విద్యుత్ ద్విచక్ర వాహనాలు రిజిస్టర్ చేయడం, అదేవిధంగా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కనీసం పదివేల త్రిచక్ర వాహనాలు, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇరవై వేల కొత్త కార్లను తీసుకురావడం, ఆర్టీసీలో నూరు శాతం విద్యుత్ బస్సులు వినియోగం, ఇక ముప్పై కిలోమీటర్ల వరకు ఒక విద్యుత్ ఛార్జింగ్ స్టేషన్ ఏర్పాటు చేయడం ప్రతి ముప్పై కిలోమీటర్లకి, ఈ మొబిలిటీ నగరాల నిర్మాణానికి ఐదు వందల కోట్ల కార్పస్ నిధి, ఈ మొబిలిటీ స్టార్టప్లకు ప్రోత్సహించేందుకు వంద ఇంక్యూ ఇంక్యుబేషన్ సెంటర్ల ఏర్పాటు. పాలసీ పరిధి మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా పాలసీ ఎంతవరకు ఉంటుందంటే ఈవీ రంగంలో అనుసంధానమైన భాగస్వామ్య పక్షాల నుంచి తీసుకున్న అభిప్రాయాల మేరకు పాలసీ విధానాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎలక్ట్రికల్ వాహనాలు విడిభాగాల తయారీ యూనిట్లు, పబ్లిక్ ప్రైవేట్ ఆపరేటర్ల ద్వారా ఛార్జింగ్ స్వాపింగ్ స్టేషన్లు, రాష్ట్రంలో కొనుగోలు చేసిన విద్యుత్ వాహనాలు రిజిస్ట్రేషన్ చేయడము, ప్రజా రవాణా ఆపరేటర్లు, మొబిలిటీ సర్వీస్ ప్రొవైడర్లు, రిజిస్ట్రేషన్ వెహికల్ స్క్రాప్ ఫెసిలిటీస్ ఆపరేటర్లు, ఈ వేస్ట్ రీసైక్లింగ్ యూనిట్లు, ఇలా వీరందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి వీరు కూడా సబ్సిడీ అయితే పొందొచ్చు అనమాట. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా కొనుక్కునే వాళ్ళకైతే ఫైవ్ పర్సెంట్ అయితే సబ్సిడీ ఇస్తున్నారు. అదేవిధంగా వీరికి ఐదు సంవత్సరాలు మనం చూసుకున్నట్లయితే ట్యాక్స్ ట్యాక్స్ అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.